క్యాడర్ను మనము డెవలప్ చేసుకోవాలి. అట్లంటే ఏదో మేము కొత్త నాయకులందరినీ ప్రోత్సహించినప్పుడు నీకు సిగ్గు శరం లేదా, నేను ఎలక్షన్లు చేయని వాళ్ళు వాళ్ళు వచ్చే మా పరిస్థితి ఏమన్నా. నేను ఎప్పుడైనా కూడా ఒకటే చెప్తాను, ఏదైనా బలపడాలంటే అందరం సమిష్టిగా ఉండాలి. ఏదైనా జరిగింటే మీకంటే నేనే ఎక్కువ నష్టపోయింటాను కాబట్టి ఏదైనా ఉంటే నా తరపునే క్షమాపణ అనుకోండి. మనం కలిసికట్టుగా లక్కిరెడ్డిపల్లి మండలంలో రెండు జడ్పీటీసీ ఎంపీటీసీ గెలవాల, అలాగే అన్ని సర్పంచులు మనం గెలవాలా, ఇక్కడ ఉండే వాళ్ళకి న్యాయం జరగాల. దాంట్లో కింద కూర్చుండే వాళ్ళల్లో నాయకులు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరికీ అవకాశం కల్పిస్తాం. ఏదో మేమే భోంచేయాలా మేమే తినాలని ఎక్కడా లేదు. ఆ సిద్ధాంతం పెద్దరేట్ల పంచాయతీ ఇక్కడ లేదు, మా దగ్గర లేదు, ఆ సిస్టమ్ లేదు. దాన్ని పక్కన వదిలేయండి. మీ అందరికీ మంచి జరిగే విధంగా నా మీద నమ్మకం పెట్టుకోండి, నేను చేస్తాను తప్పకుండా. ఈరోజు ఎవరైతే ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలోకి వచ్చినారో వాళ్ళను కూడా కలుపుకొని పోదాం. మీ అందరికి కూడా నేను చెప్తున్నా, మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాళ్ళు కూడా నా దగ్గర ఏ షరతు పెట్టలేదు, అబద్ధం చెప్పను నేను. నేను మీ అందరికీ తెలుసు, నేను కూడా కొద్దిగా మెటల్ కూడా కొడుకు, నాకేమన్నా అన్నా కూడా నేను ఒప్పుకోను కదా. వాళ్ళు కూడా ఎంతో అభిమానంతో నా దగ్గరకు వచ్చి అన్న మనం కలిసి పనిచేస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పినారు. నేను కూడా చేతులు జోడించి మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నా, మీ విలువలు అడిగి పో, మీ విలువలు ఎక్కడ పో, మీ విలువలు కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను. అందరం సమిష్టిగా పనిచేస్తాం. ఈరోజు పదహారు గ్రామాల్లో ఎవరైతే మన పార్టీ కోసం పనిచేస్తామని వచ్చారో జెండా పట్టుకొని తెలుగుదేశం పార్టీని మేము కూడా పైకెత్తి నడుస్తామని చెప్పారు. వాళ్ళందరినీ పార్టీలోకి మీ తరపున నేను ఆహ్వానిస్తానా. మీరందరూ నా మనవిని మన్నించి మీరందరూ స్నేహస్తమిస్తారని తెలియజేసుకుంటూ ఒక్కొక్క గ్రామానికి సంబంధించి అందరినీ నేను పక్కకు పిలిచి మాట్లాడతాను. వ్యక్తిగతంగా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకొని రండి, తప్పకుండా ఈ సమస్యలన్నీ నా శక్తి మేరకు నేను మీకు తీర్చేదానికి ప్రయత్నిస్తానని మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.